సరే, అందుకనే అమ్మ నాన్న వాళ్ళ దగ్గరికి ఇంకొక అమ్మాయిని తీసుకెళ్ళావా? ఓకే, రెండో అమ్మాయిని యాక్సెప్ట్ చేయలే, మూడో అమ్మాయిని యాక్సెప్ట్ చేస్తారేమో అని. వాళ్ళేమన్నారు?
ఏంటంటే డాడీ నైట్ 3 o'clockకి కాల్ చేసి ఇక్కడ 10100 నడుస్తుంది, అక్కడ 1112 నడుస్తుంది. అక్కడ డైరెక్ట్ కాల్ చేసిండు, పోలీసు వాళ్ళని పిలిచిండు.
ఏమని చెప్పాడు పోలీసు వాళ్ళకి?
ఏం లేదు, మా అబ్బాయి ఇట్లా అమ్మాయిని తీసుకువచ్చిండు చెప్పిన గతం.
ఏం చేశారు పోలీసులు?
ఏం చెప్పాలి, డైరెక్ట్ తీసుకుపోయి లోపలేసిరు హైదరాబాద్.
అమ్మాయి మైనర్ అమ్మాయి ఏంటి?
లేదు, 18 దాటింది.
18 దాటింది. ఆ అమ్మాయి కంప్లైంట్ ఇవ్వకుండా పోలీసులు ఎందుకు సీరియస్ గా తీసుకున్నారు?
డాడీ కంప్లైంట్ ఇచ్చింది కదా.
మీ నాన్న ఇచ్చిన కుదరదు, అమ్మాయి మేజర్ అయితే.
ఇక్కడ వచ్చినాక అమ్మాయి వాళ్ళు వచ్చి
ఓన్లీ అమ్మాయి మైనర్ అయితేనే అలా తీసుకుంటారు.
ఇక్కడ వచ్చిన తర్వాత అలా మామ వాళ్ళ అది కంప్లైంట్ ఇచ్చారు.
అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మీ అమ్మాయిని ఎట్లా లేపుకొచ్చాడు.
మీ డాడీ అక్కడ కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ లేదన్నా.
ఏమని చెప్పి తీసుకొచ్చావు అమ్మాయిని? పెళ్లి చేసుకుంటానని తెచ్చావా? మీ ఇద్దరికి ఫిజికల్ రిలేషన్ ఉందా అప్పటికి?
ఒకవేళ నా ఫ్యామిలీ ఒప్పుకుంటే చేసుకుంటా.
చేసుకుంటాను అన్నావు. ఫిజికల్ రిలేషన్ ఉందా మీ ఇద్దరికి?
లేదు,
మరి రేప్ కేసు ఎట్లా పెడుతుంది?
ఏమో తెలియదు. అది ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ చెప్పి
అమ్మాయి అందా నాతో ఫిజికల్ రిలేషన్ ఉందా, నన్ను వాడుకున్నాడని పెట్టిందా కంప్లైంట్ లో?
లేదు, ఆమె చెప్పాలి, ఆమె మామ వాళ్ళు పెట్టించారు.
అదే అలా రాశారా దాంట్లో?
ఆమె మామ వాళ్ళు పెట్టిన తర్వాత ఆమె చెప్పిన తర్వాత ఆమె చెప్పింది ఫిజికల్ దాంట్లో నాకు
చెప్పడం స్టార్ట్ అయింది. ఓకే, సో ఇప్పుడు మరి అదే సెటిల్మెంట్ చేసుకోపోయావా డబ్బులు ఇచ్చి? వాళ్ళు ఒప్పుకోలేదా?
ఒప్పుకోలేదు. ఎందుకంటే ఒకవేళ ఫిజికల్ రిలేషన్ ఉంటే ఫోక్సో కేసులో మెడికల్ ఉంటుంది, నాకు మెడికల్ ఏం చేపించాలి.
నేను పోస్కో అదే అంటున్నా, అమ్మాయి మైనరా అని. మీ కేసులో ఎవడ పడితే వాళ్ళ కంప్లైంట్ ఇవ్వడం.
పోక్సో కేసు అని ఎందుకన్నా మైనర్ అమ్మాయి.
మైనర్ అమ్మాయి,
అది 17 years 70 years అని ఆడ రాపేసారు. ఫిజికల్ రిలేషన్ చేపించారు, కానీ మెడికల్ ఒకటే ఆమెకి చేపించారు, కానీ నాకు చెప్పియాలి మెడికల్.
సరే, ఆ అమ్మాయి ఆధార్ కార్డు ప్రకారం ఆ అమ్మాయి మైనర్.
మైనర్ సార్ అమ్మాయి. అదే నేను వాళ్ళ నాన్న కంప్లైంట్ ఇచ్చాడు అంటేనే కేసు తీసుకుంటారు అంటే మైనరే. ఆ అమ్మాయి ఇష్టపడి నాకు ఇతను ఇష్టమే అన్నా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఓకే నాన్న, మీకు ఆ కేసు ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత. ఓకే, సో ఆ కేసు నడుస్తుంది. ఇప్పుడు అమ్మాయితో మళ్ళీ ఏమైనా టైఅప్ లో ఉన్నారా మీరు?
లేదు మేడం.
మరి రెండో అమ్మాయితో ఉన్నారా? Second wife.
ఉన్నా.
ఆ అమ్మాయి ఎందుకు ఊరుకుంది? ఇంకొక దాన్ని నన్ను నమ్మించి నా ఆయన్ని కట్ చేశాడు, మళ్ళీ ఇంకో అమ్మాయితో ఉంటున్నాడు అని ఆ అమ్మాయి తరిమేయాలిగా నిన్ను. ఈవిడ తరవట్లేదు, ఆవిడ తరవల. మీరు ఎంతమందితో వెళ్తున్నా వీళ్ళంతా ఎక్స్క్యూజ్ చేస్తున్నారు. భలే అమ్మాయిలు దొరికారు నీకు.
నాకు దొరకట్లేదు మేడం. వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతారు
ఇగో ఇతను తెంగరవాగుడు వాగి అవి పట్టుకుని ఎలాడుతున్నాడు.
నాకు దొరకలేదు.
ఆహా, అతనికి వీళ్ళు దొరకట్లేదు కాబట్టి మిస్సింగ్ కంప్లైంట్, వీళ్ళు దొరకట్లేదు అంటున్నాడు.
వీళ్ళు ఎక్కడ పోతారో నాకు తెలియదు కదా మేడం.
ఆ దొరకటం కాదు.
మళ్ళీ కాంప్రమైజ్ ఎందుకు అయిపోయినావు?
నువ్వంటే ప్రాణం ఆ పిల్లకి, నువ్వు లేకుండా ఉండలేనంటుంది.
చెప్తా.
అజయ్, నువ్వు స్టార్టింగ్ వచ్చి ఇక్కడ కూర్చున్నప్పుడు ఒక మాట అన్నావు కదా, నా కూతురు నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నావు లేదంటే అంటున్నావు కదా, అది ఉత్తమాట. అమ్మాయి ఏదో కోపంలో అన్నమాట.
అంతే తప్ప
ఇప్పుడు అది నీ మీద ఒక పెద్ద కేసు ఉంది, చండాలమైన కేసు, జీవితాంతం నరకం చూస్తావు.
ఉంది సార్.
భయంగా లే.
నీ విషయాలు నువ్వు చెప్తున్నావు తప్ప మీ ఆవిడ అసలు బాగా చెప్పింది నీకోసం ఇప్పటిదాకా.
సరే, నీకు భయము లేదు, ఏమీ లేదు, ఆవిడ కావాలా వద్దా?
కావాలనుకుంటే ఇట్లా చెప్పకపోతుండే కదా సార్, ఈడిదాకా ఎన్ని కేసు పెట్టకపోతుండే కదా.
అవును.
ఏందన్నా
కావాలనుకుంటే ఈడిదాకా తీసుకురాకపోతుండే, ఎన్ని కేసు పెట్టకపోతుండే కదా. నా మీద.
నువ్వు ఇట్లా సతాయిస్తే నేను మరి ఎక్కడ పోవాలి? నా వాళ్ళకి ఎవరికని చెప్పు.
కాదు నాన్న, నీ సైడ్
ఎందుకు
ఎవరికి చెప్పు?
ఏం తప్పు లేదు అజయ్.
4 ఇయర్స్ నుంచి నాతోటి ఎన్నిసార్లు కూర్చొని మాట్లాడి ఎన్నిసార్లు
నువ్వు ఉండి ఉండి గాయబ్. నువ్వు డ్రింక్ చేసిన తర్వాత నువ్వు నాకు సమాధానం ఇస్తావు. డ్రింక్ చేయకపోతే నాకు ఒక్క మాట రిప్లై ఇయ్యాడు మేడం ఏమన్నా అడిగితే.
పోన్లేమ్మా, సరదాగా నవ్వుతూ మాట్లాడతాను. ఇప్పటిదాకా అయిపోయింది. మీ ఆయన ఏమడుగుతున్నాడో తెలుసా? మా ఆవిడ నవ్వుతూ మాట్లాడితే చాలండి అని. ఇప్పుడు మాతో నవ్వుతూ మీ ఆయన గురించి అంత మా ఆయన బంగారం సూపర్ హీరో అన్నావు కదా, అదేదో ఆయన ముందంటే ఆయనకి తెలుస్తుంది కదా.
మేడం అదే మేడం, నేను
ఆయన ముందేమో సీరియస్ గా మాట్లాడుతున్నావు, మాతో చెప్తున్నావు.
ఆయన మాటలు ఇంటికాడ పెట్టే టార్చర్ అలాంటిది మేడం. తాగిన తర్వాత ఒకలాగా ఉంటాడు, తాగకుంటే ఇంకోలాగా ఉంటాడు. ఆమెకు
ఎందుకురా బాబు డివోర్స్ ఎందుకు?
డైవర్స్ ఇచ్చేస్తావా?
ఆ అమ్మాయి ఏం తప్పు చేసింది?
ఇయ్యను మేడం.
తప్పు ఆమె చేయదు తప్పు, దానికి నేను ఒప్పుకుంటా సార్.
కాదు తప్పు కాదు, ఆ తప్పు కాదు, ఈ అమ్మాయి ఏం తప్పు చేసిందని చెప్పి నువ్వు డివోర్స్ అడుగుతున్నావు?
చేయదు ఆమె తప్పు. ఎందుకంటే జైల్లో ఉన్నప్పుడు 65 ఇయర్స్ ఆమె వయసు, సొంతం బిడ్డే ఫోక్సో కేసు పెట్టిందంటే మళ్ళీ నా మీద ఇట్లా జరగదని ఏం గ్యారెంటీ ఉంది? అందుకే నేనే దూరం ఉండి నా పిల్లల్ని నేను చూసుకుంటా మేడం.
సో ఈ అమ్మాయి కూడా పోక్సో కేసు పెడుతుందని భయమా నీకు?
లేదు, చెప్పలే, ఆమె ఎన్నిసార్లు చెప్పలే నా పిల్లలతోటి కేసు పెట్టిస్తా అని.
ఎన్నిసార్లు చెప్పాలి ఆమెతోటే అన్న నేను ఇట్లా ఇట్లా చేస్తుండు, చాలా టూ మచ్ చేస్తున్నారు, పిల్లలు పెద్దగా అవుతుర్రు అని చెప్పిన నేను.
ఏ నువ్వు కథలు మరి ఈ అమ్మాయి నీ మీద పోక్సో కేసు ఎందుకు పెడుతుంది?
పిల్లలు ఉన్నారు జాగ్రత్త చూసుకో అని చెప్పిన అంతే.
సొంతం తండ్రి మీద కేసు ఒక బిడ్డ పెట్టిందంటే అది చాలా చండాలంగా ఉంటుంది. అది
నువ్వు మానుకోవాలి అలాంటి విషయాలు.
అనవసరంగా కథని దారి మళ్ళిస్తున్నావు.
లేదు సార్,
ఉన్న కేసు అది ఏదో ఉంది, దాని తలనొప్పి ఏంటన్నది చూసుకో. ఈవిడేదో రానున్న రోజులు
అది కాదు సార్, నా మీద చెప్తున్నా,
ఏదో కేసు పెడతా ఏంటి నీ మీద?
నా మీద చెప్తున్నా, నా బిడ్డతోటి కేసు పెట్టిస్తుంది ఆమె.
ఆ అమ్మాయితో కలిసి ఉంటే పిల్లల చేత పెట్టేస్తుందని నీ ఉద్దేశం.
ఏమమ్మా నీ పిల్లల మీద ఏదో తప్పుగా ఇతను ప్రవర్తించాడని నువ్వే కేసు పెడతావంట.
నేను అట్లా అనలేదు, అట్లా అనలేదు సార్. పిల్లలు పెద్దగా అవుతురు, పిల్లలను చూడు ఫస్ట్, వాళ్ళ ముంగట ఇట్లా ఉండకు అని చెప్పినాను సార్.
ఇతనికి ఏంటంటే ఆల్రెడీ ఒక కేసు పడి, ఆ పాక్సో కేసు పడి అతనికి ఒక టెర్రర్ వచ్చింది.
అవును సార్. ఇప్పుడు మెయిన్ ఏం తెలుసా మేడం, ఆమె ఏదో ఒకటి ఫైనల్ చేసుకొని నా దగ్గరికి రా అని చెప్పింది ఫోన్లో.
ఇప్పుడు ఏంటంటే దానికి తోడు
ఇవి పిల్లలను మధ్యలో పెట్టింది. రేపటినాడు ఆమె అట్లయినా చేస్తుంది, నువ్వు వాడు ఉండకు, డైవర్స్ తీసుకొని రా అన్న. అందుకని అదే
అది కూడా చెప్తున్నా, ఏదైనా ఫైనల్ కానీ ఆమె దగ్గరికి పోను, ఆమె దగ్గరికి పోను.
ఆమె బ్లాక్మెయిల్ చేస్తుంది, అమౌంట్ దిక్కెళ్ళి బ్లాక్మెయిల్ చేస్తుంది.
నా బతుకు ఫుట్పాత్ మీద స్టార్ట్ అయింది, నా బతుకు ఫుట్పాత్ మీదనే ఉంటుంది.
నువ్వు అట్లా ఉండొద్దని కదా ఇంత దూరం తీసుకొస్తున్నా ఏడైనా కానీ.
ఏంది నా బతుకు నాకు ఖుద్ నేనే मैं बोल रहा हूँ ना, मेरी బతుకు मेरे अम्मा, मैं क्या बोल रहा हूँ मैं तेरे को, मेरी खुद मेरी लाइफ रोड के ऊपर लाना चाह रहा हूँ, बस मेरे बच्चों के वास्ते मैं खुद लाना चाह रहा हूँ।
మరి అసొంటోను పెళ్లి చేసుకొని పిల్లలంగానే అది లేకుండే కదా.
मेरी जहाँ से मेरी लाइफ स्टार्ट हुई थी वहीं से लेके आना चाह रहा हूँ मेरी लाइफ मेरी।
ఇప్పుడు పిల్లలకు అక్కడ కాకుండా ఎక్కడ కాకుండా అందరితోటి గొడవ పెట్టుకుని అందరినీ దూరం చేసుకుండు.
ये तो है नहीं कि मेरे बाप से जाके शादी करके लेके आया था। लाइफ मेरी फुटपाथ से स्टार्ट हुई थी, फुटपाथ से मोहब्बत करी तू मेरे से,
ठीक है रे, अपने आप को क्यों पनिश कर रहे हैं अभी?
बस उतना ही सर।
मेरे बच्चों के लिए, बच्चों से दूर रह के बच्चों को कुछ करना चाहता हूँ बस। जब तक इसके पास रहूंगा, जब तक बच्चों को कुछ नहीं कर सकता हूँ मैं। इससे दूर रह के बच्चों के वास्ते कुछ तो भी करूंगा मैं, चाहे मैं
इनको भी, इनके साथ भी दूर रह के, बच्चों के साथ भी दूर रह के।
पूरा दूर बच्चों से दूर कैसा रहूंगा? बच्चों से मिलने आऊंगा, कंपलसरी आता हूँ।
बच्चों को मिलने से आता है।
बच्चों को मिलने आता हूँ मैं कंपलसरी, वो मेरी जान है वो।
नहीं नहीं అజయ్, ఇప్పుడు నీకు అదే కదా భయం. ఇప్పుడు ఆ అమ్మాయి పిల్లల చేత కేసు పెట్టిస్తుంది అన్నా కదా, మళ్ళీ పిల్లల్ని చూడటానికి వస్తాను అంటున్నావు ఏంటి?
వస్తా మరి, నా పిల్లలు.
మరి అప్పుడు కేసు పెట్టితే
ఇప్పుడు భార్య వద్దు కానీ పిల్లలు కావాలి కదా.
అందరు ఉన్నప్పుడు వస్తా కదా, అందరు ఉన్నప్పుడు వస్తా కదా, అప్పుడు ఏం సిచ్యువేషన్ ఉండే ప్రాబ్లం రాదు కదా సార్. అప్పుడు
మరి ఆవిడని ఎవరు చూడాలి, పిల్లల్ని ఎవరు చూడాలి?
నేను చూసుకుంటా, బయట ఉండి నేను చూసుకుంటా.
మరి అదే రాసి ఇచ్చిందన్నా నువ్వు ఇంప్లిమెంట్ చేస్తే ఈ రోజు ఇంత గొడవ ఉండేది కాదుగా.
అదే చెప్పిన
25,000 మంత్లీ రాసి ఇచ్చావు, ఫిబ్రవరి నుంచి రాసావు, ఇచ్చావా? ఇప్పటికి ఎన్ని మంత్స్ ఇచ్చావు?
ఏంటిది అమౌంట్ డైలీ వర్క్ చేసిన తర్వాత, డైలీ వర్క్ ఆమెకి చేతికి అమౌంట్
మెయింటెనెన్స్? నువ్వు చెయ్యకపోతే చెయ్యకపోతే వాళ్ళు ఎలా తినాలి? నాకు పని చేయట్లేదు, ఎవరు ఎక్కడి నుంచి తేనండి అంటున్నావు.
నా డైలీ వర్క్ డైలీ అమౌంట్ ఓకేనా? వర్క్ చేసి వచ్చిన తర్వాత ఆమె చేతికి అమౌంట్ ఇచ్చిన తర్వాత నెలకి 25,000 ఏడుకెళ్ళి ఇవ్వాలి నేను.
అలా ఎంత ఇచ్చావు అంటున్నా, ఒక మంత్కి ఎంత ఇచ్చావు?
రోజుకి ఎంత ఇస్తున్నారు? రోజుకి ఎంత ఇస్తున్నారు?
ఇదిగోండి మేడం, నాకు డైలీకి పేమెంట్ అయితే లెక్క లేదు. ఒకసారి 1000 రూపాయలు గిట్ట వస్తుంది, ఒక 1500 వస్తుంది, ఒక 2000 గిట్ట వస్తుంది.
సరే, 1000 రూపాయలు చొప్పున ఎప్పుడైనా ఇచ్చావా ఒకేసారి?
అడగండి.
ఏమా ఇచ్చాడు?
ఇస్తాడు, మళ్ళీ పొద్దున్నే తీసుకుంటాడు.
మార్నింగ్ తీసేసుకుంటావు.
మరి జేబులో అమౌంట్ లేకపోతే తీసుకోవచ్చు.
రాత్రికి రాత్రి ఏంటి తమ్ముడు, రాత్రి ఇచ్చి ఉదయం తీసుకోవడం.
ఎంత తీసుకుంటా అడగండి ఒకసారి.
సరే,
ఎంతైనా కానీ తీసుకుంటాడు. మళ్ళీ సాయంత్రం ఇక పని లేకపోతే మళ్ళీ
సాయంత్రం
దాన్ని ఇవ్వడం అని ఎలా అంటారు?
అంత అమౌంట్ ఇస్తే నేను అప్పు ఆ ఫంక్షన్
నీకు నవ్వులాట్లా ఉంది. ఇచ్చేవంటే ఇస్తాను అడగండి అని అన్నాడు. ఆ అమ్మాయి ఏం చెప్పింది? ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో తీసుకుంటాడు.
రాత్రి ఇస్తాడు, తెల్లారి
ఒక్క రూపాయి కూడా తీసుకో, ఇస్తావు కానీ మళ్ళీ తీసుకోవు కదా.
ఎన్ని తీసుకుంటా?
నేనా సరే
నా ఖర్చు మాటికి, నా మందు మాటికి నేను తీసుకుంటా పైసలు, అంతే కదా.
సరే ఇక్కడ ఇస్తున్నారు, మీరు రెండో ఆవిడకి ఏమి ఇస్తున్నారు?
ఏమి ఇస్తలేను. ఆల్రెడీ 25,000 నా అమ్మాయి ఎక్స్పైర్ అయిపోతే 25,000 నాకు పంపించింది పోనీకి.
ఆవిడే నీకు ఇస్తుందా?
ఆమెనే ఇస్తుంది.
ఆమె
ప్రతి దాంట్లో ఆమెనే ఆ పైసలు.
మరి నీకంటే ఆవిడ బెటర్ ఆయనకి.
ఆవిడ బెటర్ అయితే అందుకనే కదా మేడం డైవర్స్ అడుగుతుండు.
అట్లా ఏం లేదు ఆమె గురించి.
సరే ఇద్దరిని చూసుకుంటాను అన్నావంట కదా, అది నిజమే?
మరి ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయారు కదా, పేపర్ ఉంది కదా చూడండి.
అందులో ఏమీ లేదురా బాబు, ఇద్దరు ఏదో మీరు ఓరల్ గా అనుకుంటున్నారు తప్ప అందులో ఏమీ లేదు.
మాట్లాడతాను చెప్పిన
చూడండి ఫోన్ లో మాట్లాడతాను.
ఏమని
ఫోన్ లో మాట్లాడితే గిట్ట నువ్వు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.